మా చెల్ల వాళ్ళు, మా నాన్న వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు ఇప్పుడే వచ్చారు. పిన్ని. అరే, పిన్ని కూడా వచ్చింది.
Hello.
Aaradhya.
Hello gas.
ఎవరి గుర్తుపట్టావా? ఎవరు?
Hello gas. Hello gas. ఎంత పొడిగినవింది నువ్వు, అందట్లే నాకు.
హైట్ అయింది.
ఓమో, నువ్వే నన్ను ఎత్తుకోవాలి, నేను నిన్ను ఎత్తుకోలేకపోతున్నా. అమ్మ, అమ్మ.
ఇంకా ముసలి అయింది. ఇంకేం
ఎత్తుకోలేకపోతున్నా.
దిగు.
బాల్ ఉందిరా, ఫస్ట్ దిగు.
దాయిట్రా.
అక్కడ దాని కింద ఉంది, అక్కడ వేసాను.
రా, అంతేలే. ఆగు. ఏమేమి తీసుకొచ్చావు?
ఏం తీసుకురాలే, అమ్మమ్మ వాళ్ళ క్యాను ఉందిగా.
ఎప్పుడు వచ్చింది? ఎక్కడికి వచ్చి
పెదనాన్న లేపిందా నిన్న వచ్చి?
పంచుతావా నువ్వు? ఇందో, అది పండు.
ఇది సరి పెడుతుందని ఇది ఇట్టగా అయిపోయింది.
వామ్మో.
ఎవరిది? నాదది. చిన్నప్పుడు నేను అక్కడ వదిలేసి వచ్చిన, నువ్వే తీసుకున్నావు. నాది.
ఇగో, దీవెన్, నీ చేతికి ఇగో.
నాన్ వెజ్ బిర్యానీ చూసిందా? బిర్యానీ తిన్నారా?
అది సరిగ్గా తినలే.
కావాలి మనకి.
ఆ ఉప్పకి వేడికి.
ఆ కాలు చేతులు కడుక్కో. ఇంత పెద్ద గిన్నె నువ్వు, ఫేస్ కూడా మారిపోయింది.
అయిపోయింది. కలర్ తగ్గింది బాగా ఎండకి.
మంచిగా తిరుగుతున్నావు
నీకు ఒకటి చూపిస్తా.
ఆ? చల్లగా మంచిగా పన్ను ఊడిందా?
ఏది?
అన్నలాగా వచ్చినాయి సేమ్ కింది పళ్ళు.
సేమ్ ఉన్నాయి.
నీలానే వచ్చినాయి చెల్లెకి పళ్ళు.
సేమ్ ఉన్నాయి.
ఏమి?
ఇయ్యను.
నా కాళ్ళు మొహం కడుక్కు, దిష్టి తీస్తారా ఫస్ట్?
మేడం తింటుంది.
నాకు మామిడికాయలు వద్దు,
కడుక్కో మమ్మీ, కాళ్ళు కడుక్కోపో మమ్మీ. అన్నం పెడతా కూడా, అన్నం సరిగ్గా తినలేదంట.
అన్నం కూడా వద్దు నాకు.
గట్టి పనులు.
కొంచెం అన్నం తిను. చింత చిగురు పప్పు చేసింది అమ్మమ్మ, బాగుంది.
వెనకాల కడుక్కో, వెనకాల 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 కడుక్కో. అక్కడ మగ్గుని తీసుకో, ఇక్కడ ఇక్కడ అక్కడ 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 కడుక్కోపో.
కాళ్ళు చేతులు బాగుంది. ఇప్పుడేం కాదులే, కాసేపు అయినా.
సేమ్ నేనికనే, సేమ్ నేనికనే. అసలు నువ్వెందుకు వచ్చినావు? అసలు నువ్వెట్టొస్తావు?
కలిపి కాబట్టి వచ్చిన.
మా ఆమె రాలే, నేను రాకుండా నువ్వెట్లా వస్తావు అసలు? ఈమ ఈమ పెద్దమ్మ ఈమ. ఓకే, ఈమె పెద్దమ్మ, పిన్నమ్మ. కానీ పెద్దమ్మ ఏం పులుగు వేసిందో చెప్పకూడదు, చెప్పలేము వీడియోలో. మేమంటే చెప్పొచ్చు, ఆ మొహం, ఆ పళ్ళు, లేకపోతే ఆ కాళ్ళు ఏదో ఒకటి చెప్పొచ్చు, చిగురు, ఫేస్ కట్ చెప్పొచ్చు.
సేమ్.
కానీ మరి పెద్దమ్మ ఏ పులుగులు వేసిందో చెప్పలేము.
జరగొచ్చి.
నేను చెప్పలే, నాకు తెలియదు.
నా పోలికలు వచ్చినాయంట, దానికి ఏం వచ్చినాయో చెప్పలేమంట.
తెలుపు రౌండ్ ఫేస్.
ఓకే,
తెలుపులో అది పుట్టినప్పుడు చాలా తెల్లగా ఉంది,
తిండి
ఎలాగంటే మమ్మీ ఈ ఎండకి
కానీ తెల్లగానే ఉంటారు.
చెప్పండి ఇంకా.
స్కూల్ పోయినప్పుడు బాగానే ఉంటారు.
తిండి తిండా టేస్ట్లు
ఏయ్,
ఇంకా పెద్దగా అయితే అనుకుంటా కదా.
కానీ వచ్చేప్పుడు దెబ్బ తగిలిన వాసపోతుంది, కోసాలు వేసి వచ్చి కోసి కోతుల తట్టుకున్నాక పీకాలేసి వచ్చి.
పీచుకాయ కదా, టెంక దీవెనాకి.
ఇగో ఇది తినకాకు, ఇది తినకాకు, మధ్యం తిను. అటుకోస ఇటుకోస తినకాకు, మధ్యం తిను.
కెమెరా ఏంటి మమ్మీ కలర్ షేడ్స్ షేడ్స్ వస్తున్నాయి.
తీయగుంది కదా.
ఎట్లుంది? స్వీట్ ఉందా?
మా శ్రీదేవి తినాలి.
బాగుందా బాగాలేదా?
అట్టే చుట్టు తిను, అట్టే చుట్టు తిను.
పండు వాసన వస్తుంది కదా, స్వీట్ స్మెల్. ఓకే అండి, ఇప్పుడైతే నైట్ మధ్యాహ్నం చేసిన చింత చిగురు పప్పు కొంచెం ఉంది. నైట్ ఏమో దోసకాయ పచ్చడి ముక్కలు, ఇది రోట్లో దంచే చింతపండు, ఉప్పు, పచ్చిమిర్చి, దోసకాయ ముక్కలు.
ఓ ఇంకా తీసుకొస్తుంటే బాగుండేది.
ఆ లగేజ్లో దాన్ని ఇరికించి అది పాడైపోయింది మనం రింగ్ లైట్ తీసుకొస్తే. ఇంకా దోసకాయ పచ్చడి అయితే తాలింపు వేసేస్తున్నాము. ఇక్కడేం పాలు కాగుతున్నాయి, నైట్ కాగబెట్టి తోడేస్తే మార్నింగ్కి పెరుగు అవుతుంది. జీలకర్ర తాలింపు గింజలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి,
మీకు పెడుతుంది.
వెల్లుల్లిపాయలు,
ఏంది మరి ఆ ఫోను?
పసుపు చాలా కొంచెం ఒకసారి మిక్స్ చేసి ఇంకా పచ్చడి ముక్కలు వేసేసుకోవడమే. దాంట్లో పల్లీలు కూడా వేస్ట్ చేయొచ్చు, కాకపోతే ఆల్రెడీ లేట్ అయిపోయింది. ఇదేం విలేజ్ స్టైల్ అన్నమాట. తాలింపు అయితే అయిపోయింది దోసకాయ పచ్చడి. ఇంకా రైస్ పెట్టేసుకొని ఫ్రెష్ అయ్యి అన్నం తినడమే. బియ్యం కడిగేసింది ఆల్రెడీ కుక్కర్లో. ఎవరు ఫ్రెష్ అవ్వరా? వంట అయిపోయింది.
ఏం కర్రీ?
చింత చిగురు పప్పు, దోసకాయ పచ్చడి ముక్కలు, మామిడికాయ పచ్చడి, పెరుగు.
నాకు ఈరోజు నిద్ర వస్తుంది,
ఎందుకు
అలసిపోయినా.
అలసిపోయారా?
పెళ్ళికి పోయి అలసిపోయినా మరి ఎండకి ఉబ్బకి.
పెళ్లి చేసిన వాళ్ళు కూడా అంత అలసి.
అసలు అన్నం తినేటప్పుడు అయితే ఎంత వేడిగా ఉంది తెలుసా?
ఏసీ లేదు అక్కడ.
ఏసీ అది కానీ ఏసీ వేయలే. ఎట్లుంది దీవెన్ మన అన్నం తినేటప్పుడు? ఆయనకైతే ఇక అసలు చెమటలు ఇగో ఇట ఇట
అందుకే తినలే, ఆకలి అవుతున్నాడు, తినమంటే తినట్లేడు. పెట్టినా అమ్మ కుక్కర్, అన్నం తింటారు ఇక.
ఊక్కుంటా ఉండు, ఊక్కుంటా ఉండు. పెట్టింది.
<laughs>